సిద్దిపేట నుంచే కవిత యాక్షన్ ప్లాన్. ఇరవై ఒకటిన చింతమడకకు పయనం. ప్రత్యేకంగా ఎంగిలిపూల బతుకమ్మ వేడుకలు హాజరు కావాలని ఆహ్వానించిన గ్రామస్తులు అంటూ ఎక్కడ హైదరాబాదు, ఎక్కడ చింతమడక, నిజంగా కల్వకుంట్ల కవిత టార్గెట్ కరెక్ట్గానే పెట్టినట్టు అనిపిస్తూ ఉంది. ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టింది. ఇక ఫస్ట్ స్టార్ట్ ఎక్కడ చేయాలో అక్కడ నుంచి ఆ ఊరు నుంచే జనాల్ని తెప్పించుకొని తెప్పించుకుందా రప్పించుకుందా వాళ్ళ ప్రేమతో వచ్చిండ్రా అది తర్వాత. కానీ ఎక్కడైతే కేసీఆర్ స్వగ్రామం అని పిలుస్తారో కేసీఆర్కి సంబంధించిన ఊరు నుంచే, వాళ్ళ బాపు ఊరు నుంచే ఇక చూడుర్రి, మరి ఈ కోపం ఎవరి మీద ఉన్నది, మరి నువ్వు ఎవరి మీద ఆరోపణలు చేసినావు, మరి ఎవరెవరి మీద నీకు మరి అసంతృప్తి ఉందో అది వదిలేసి బాపుకి ఇష్టం అని చెప్పి బాపే రైట్ అని చెప్పి బాపు జై అంటే లాస్ట్కి బాపు ఊళ్ళకెంచే మందిని పిలుచుకొచ్చుకొని లేదా వాళ్ళంతర వాళ్ళు వచ్చినా మరి తరలొస్తుర్రని చెప్పి అలా సోషల్ మీడియాలో చింతమడకకెంచే అక్కకి ఆహ్వానం అందింది, పైగా ఎంగిలిపూల బతుకమ్మకి అడిగి పోతుంది అని అంటా ఉన్నారు. సో చూడాలి ఇక, అంటే కుటుంబంలో తెచ్చినటువంటి ఆ గ్యాప్, వచ్చినటువంటి ఆ గ్యాప్ ఏదైతే ఉందో అది రాజకీయాలలో కూడా రోజు రోజుకు పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు ఆ టార్గెట్ పెట్టింది ఒకరిని, నువ్వు ఎవరి భుజాల మీద తుపాకీ పెట్టినావో క్లియర్గా తెలుస్తూ ఉంది, కానీ కాల్చేది ఎవరినో అర్థమవుతుంది. బయట ఎవరి పేర్లు అయితే చెప్పిందో వాళ్ళ భుజం మీద పెట్టింది. యాక్చువల్గా పెట్టింది సంతోష్ రావు, హరీష్ రావు భుజం మీద తుపాకీ పెట్టి కాలుస్తుంది మాత్రం, దెబ్బ తగిలేది మాత్రం వాళ్ళిద్దరికి, కేటీఆర్కి కేసీఆర్కి. ఇది పక్కా, కావాలంటే చూసుకోండి. తను ఏ ఆరోపణ చేసినా, ఏ ఇష్యూ బయటకు తీసుకొచ్చినా, ఏ చెప్పినా దానివల్ల నష్టపోయేది వాళ్ళిద్దరు ఎక్కువ, కానీ వీళ్ళిద్దరు కాదు. వీళ్ళు ఒట్టోళ్ళే అని తెలుసు, వీళ్ళు మధ్యలో అని తెలుసు, అందుకే వీళ్ళ మీద పెట్టింది అంతే. మొదటి నాడు వాళ్ళ పేర్లు చెప్పిందంటే ఇంకంతే, ఇంకా మళ్ళీ చెప్పదు, ఇక అవసరం కూడా లేదు. కానీ ప్రతిసారి వాళ్ళ పేరు చెప్పి లేదా వాళ్ళ మీద పెట్టి ఇంకొకరిని కాలవడానికి ప్రయత్నం చేస్తుంది. వాళ్ళు ఎవరో కాదు, వాళ్ళిద్దరే, కేసీఆర్ కేటీఆర్ పక్కాగా. చింతమడకకించే పెడతా ఉంది, చింతమడకకించే పయనం అవుతా ఉంది అన్నప్పుడు అర్థం చేసుకోవాలి. ప్రస్తుతం రాజకీయాల్లో పెను సంచలనంగా మారిన తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత ఎపిసోడ్ రోజుకో మలుపు తిరుగుతుంది. కేసీఆర్ కూతురు రాజకీయ భవిష్యత్తు భవిష్యత్తుపై చర్చలు జరుగుతున్న వేళ ఆమె మరో కీలక నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. మలిదశ తెలంగాణ ఉద్యమ పురిటిగడ్డ సిద్దిపేట నుంచి యాక్షన్ ప్లాన్ మొదలు పెట్టనున్నట్టు తెలుస్తోంది. అందులో భాగంగా ఈ నెల ఇరవై ఒకటిన మాజీ సీఎం కేసీఆర్ స్వగ్రామం చింతమడకలో ఎంగిలిపుల బతుకమ్మ వేడుకల్లో పాల్గొన్నట్టు తెలిసింది. చింతమడకలో జరిగే బతుకమ్మ ప్రారంభ వేడుకలకు హాజరు కావాలని కవితను గ్రామస్తులు ఆహ్వానించారు. రెండు దశాబ్దాల తర్వాత సిద్దిపేట నియోజకవర్గంలో కవిత ఓ కార్యక్రమానికి హాజరు కానుండడం ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది. హరీష్, సంతోష్ రావుపై ఆరోపణలు అంటూ ఇక్కడ వాళ్ళపై ఆరోపణలు చేసింది, వాళ్ళ మీద తుపాకీ పెట్టింది, వీళ్ళని కాల్చడానికి ట్రై చేస్తా ఉంది కల్వకుంట్ల కవిత. సో దేవినపల్లి కవిత మారిపోయింది ఆల్రెడీ ఇంటి పేరు. బట్ ఇక్కడ విషయం ఏంటిదంటే, ఎక్కడి నుంచి అయితే రాకూడదని కోరుకుంటారో, ఎక్కడి నుంచి అయితే మనకి ఇబ్బంది కాకూడదు అనుకుంటామో అక్కడి నుంచే ఎక్కువ వస్తుంది. వచ్చినాడు ఇట్లా ఇబ్బంది అవుతూ ఉంటుంది. సో బీఆర్ఎస్ పార్టీకి నిజంగా వాళ్ళకు ఆ కార్యకర్తలకు కూడా కొంత మింగుడు పడని విషయం ఏంటంటే, బాసును పొగడాలి ఎట్లా, బాసు బిడ్డను తిట్టాలి ఎట్లా. ఇలా కవితని ఎవరైతే విమర్శిస్తుర్రో వాళ్ళు కూడా కొంత ఆలోచనలు పడ్డారు, మాకు ఇది అవసరమా, ఇవాళ మేము అంటే మళ్ళీ రేపు పొద్దుగల మా భవిష్యత్తు ఏంది, మళ్ళీ రేపు పొద్దున వాళ్ళు ఒకటైతే ఎట్లా. ఇప్పుడు వి ప్రకాష్ కూడా నేను కనుక నోరు తెరిస్తే నీ మొత్తం బయట పెడతాను అన్నాడు. కానీ అది ఏమైపోతుందంటే భవిష్యత్తులో మళ్ళా ఇబ్బంది ఇబ్బందుల పాలైపోతారు అన్నట్టు. వాళ్ళు ఒకటైనాడు కష్టమవుతుంది. అందుకోసమే చాలామంది సపోర్ట్ ఇట్లాంటి వార్తలు వచ్చినా కూడా. స్టార్టింగ్లో కొంత చేసిర్రు, ఏ అట్లెట్లా పోతుంది, ఇట్లెట్లా చేస్తుంది, వాళ్ళకు బ్లాక్ మెయిల్ అయింది, ఇట్లా పక్క బెదిరిస్తే అయింది, లేకపోతే డబ్బులకు లోబడి అంటే ప్రలోభ పడ్డది, ఇట్లాంటి విషయాలు మాట్లాడినా చాలామంది ఇప్పుడు మాట్లాడట్లే, వదిలేసిర్రు.